నేను ఉమెనా లేకపోతే ఒక సెలబ్రిటీనా లేకపోతే పలాని మనిషా పలాని మనిషి అని పక్కన పెట్టేస్తే మన ఛానల్ గురించి, నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక మనిషి గురించి వీడియో చేసి ఉండే. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, ఒకప్పుడు అంకిత రాజ్ అని పేరు వచ్చిన మనిషి ఇప్పుడు అంకిత నాడుగా మంచి పేరు తీసుకున్న వ్యక్తి, ఒక మంచి పొజిషన్లో ఉన్న మనిషి గురించి మాట్లాడుతున్నాను. మనిషి ఆమె చాలామంది ఆమె కామెంట్ చేస్తున్నారు. ఒక ఛానల్లో ఒక వీడియో చూసిన, ఒక వీడియో కింద కమెంట్స్ చూసిన నేను, మీ డ్రెస్సింగ్ సెన్స్ ఏంటి, మీరు ఇది ఏమైనా అమెరికానా? కామెంట్లో నేను ఇస్తే ఇవ్వచ్చు, బట్ ఆమెదా లేకపోతే అది ఏందో అని తర్వాత చెప్తాను గురించి. ఇదేనా అమెరికానా, అలా డ్రెస్ వేసుకోవడం ఏంటి, ఇలా డ్రెస్ వేసుకోవడం ఏంటంటే, ఒకప్పుడు ఒక మనిషిని మనం ఎలా చూస్తామో అలానే చూడాలనుకుంటాం మన కళ్ళు. బట్ కొన్ని కొన్నిసార్లు కొన్ని ఫ్యాషన్స్ వల్ల వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు మార్చేసుకుంటారు. ఇప్పుడు అంకిత నాయుడు మీద నేను వీడియో చేసినా ఆమె రిప్లై ఇవ్వచ్చు, మెసేజ్ చేస్తారు, కమెంట్ చేస్తారు, గ్యారంటీగా కమెంట్ చేస్తారు. I hope sister మీరు చూస్తుంటే ఒకటే మాట, మిమ్మల్ని ఎలా చూసి ఇష్టపడే వాళ్ళు ఉంటారో వాళ్ళు మిమ్మల్ని అలానే ఇష్టపడతారు. ఇప్పుడు మీరు మోడర్న్ డ్రెస్ వేసుకున్నా సరే, శారీ కట్టుకున్నా సరే, మీరు ఎలా ఉన్నా సరే మాకు ఓకే ఈ మనిషి అన్నవాళ్ళు అలానే ఉంటారు. లేదు మాకు చీర కట్టు బొట్టుతో ఉండేవాళ్ళు ఉంటారో వాళ్ళు అలానే ఇష్టపడతారు. వాళ్ళు మిమ్మల్ని తప్పు అనట్లేదు, అలానే మీరు చేసింది కరెక్ట్ అనట్లేదు. వాళ్ళ కళ్ళు మిమ్మల్ని చూసేటప్పుడు మీరు ఎలా అయితే ఉన్నారో అలా ఉంటేనే నచ్చుతుంది జనాలకి, ఎవరైనా సరే. ఇప్పుడు సమంత గారైనా సరే ఒకప్పుడు ఉండేటప్పుడు నచ్చుతుంది, ఇప్పుడు ఉండే వాళ్ళకి నచ్చుతుంది. సింగిల్ లైఫ్ సో బెటర్ అంటారు. మీరు మీ లైఫ్లో ఎన్నో స్ట్రగుల్ ఫేస్ చేసి, ఎన్నో చేసేసి, ఎన్నో అయిన తర్వాత మీరు ఓకే ఇప్పుడు ఇలా హ్యాపీగా, ఇప్పుడు ఈ ఇయర్ హ్యాపీగా ఉంటున్నారా అనేది తర్వాత మీరు మీకు ఒక ఛాన్స్ మిస్ అయింది, గోల్డెన్ ఆపర్చునిటీ ఒకటి మిస్ అయింది, ఒక బంగారం అంటే అవకాశం మిస్ అయి ఉండే, అది మీ కమ్యూనిటీ వాళ్ళ వల్లనో దేని, నేను ఎప్పుడో మాట్లాడుతున్న విషయం. బట్ ఓకే, నేను కూడా మీకు ఒక సపోర్టర్ పిల్లలు అనుకున్నా పర్లేదు, ఒక ఇటుక పిల్లలు అనుకున్నా పర్లేదు, నేను ఒక సపోర్ట్గా నేను మీ మీద చాలా వీడియోలు చేసి ఉండే, మీరు దాని మీద చాలాసార్లు కమెంట్ కూడా చేసి మీ గురించి చేసిన ప్రతి వీడియోకి కమెంట్ చేసిర్రు. ఇది కూడా ఏమనుకోకుండా దీన్ని చూసి కొద్దిగా మాట్లాడండి దీని గురించి అండ్ కమెంట్ చేయండి చాలు. నా అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు నా కళ్ళు దేన్ని చూసి ఇష్టపడతానో అది అలా ఉంటేనే బాగుంటుంది అనేది మన పసిపెట్టు, మన రైటు, మన అభిప్రాయం అది. ఇది ఎవరిని ఉద్దేశించవచ్చు. ఈరోజు మీరు జీన్స్ వేసుకున్నారా, లేకపోతే ఇంకొక మోడల్ డ్రెస్ వేసుకున్నారా, ఇంకొక లాగా ఉన్నారా, మీ లాంగ్వేజ్ ఒక తేడా ఉందా, లేకపోతే మీ బాడీ లాంగ్వేజ్ చేంజెస్ అయినాయా, లేకపోతే మీరు ఎలా ఉంటే ఇష్టపడతారంటే జనాలు మీరు ఎలా ఉన్నా ఇష్టపడతారు.
కానీ మీరు మొదటిసారి ఎలా వచ్చినప్పుడు ఎలా ఇష్టపడతారో 100కి 99% మిమ్మల్ని అలా చూడ్డానికి నచ్చుతుంది. ఒకళ్ళని మన అమ్మాయి, మన ఇంటి అమ్మాయి అనుకున్నప్పుడు ఎలా అయితే ఇష్టపడతారో అలానే. ఒకప్పుడు ట్రాన్స్ అంటేనే చాలామంది కొంచెం రెస్పెక్ట్నెస్ పోయేది. బట్ ఇప్పుడు మీ మీద కూడా ఒక రెస్పెక్ట్ ఉంది. అది కొంతమందికి ఉండొచ్చు, కొంతమంది లేకపోవచ్చు. కొంతమంది కష్టపడి సంపాదించుకుంటారు, ఇంకొంతమంది ఇప్పుడు వాళ్ళ ఇష్టం అది. మీరు కష్టపడి మీ ఫ్యామిలీని చూసుకుంటూ ఇప్పుడు మీరు ఉన్న పొజిషన్కి, మీరున్న స్థాయికి, ఇప్పుడు మీరు రేంజ్ వేరు, ఒక సెలబ్రిటీ లాగానే మీరు ఒక సెలబ్రిటీయే బేసిక్గా చెప్పాలంటే. మీరు మీరు చేసుకున్న వీడియో మంచిగా చేసుకుంటే చాలు. జనాలు కామెంట్లు అండ్ మీ మీద చేసిన నెగిటివ్ ఎలిగేషన్ కానీ, లేకపోతే మీరు బిగ్ బాస్కి వెళ్ళారు అప్పుడు అంటే స్టేజ్ ఎక్కక ముందే మిమ్మల్ని తీసేసిర్రు అంటే, మనం ఒకళ్ళు ఎదుగుతున్నామంటే మనం తొక్కడానికి పక్కూరో బయటూరో కాదు, మన పక్కనే ఉంటారు, గోడ కత్తుకున్న బల్లిల్లాగా. ఈరోజు నీకు ఒక ఛాన్స్ మిస్ అయిందంటే అంకిత గారు, రేపు దీనికి మించి ఒక పెద్ద అవకాశం వస్తుందేమో. అది ఎందుకంటే మీ కమ్యూనిటీ వాళ్ళు మిమ్మల్ని సపోర్ట్ చేయాలి. ఒకళ్ళు మిమ్మల్ని వద్దంటే ఎందుకు వద్దు, మేము మాలాంటి వాళ్ళు ఎందుకు వద్దు, మేము రాకూడదు అని క్వశ్చన్ చేయాల్సిన మనుషులు మీలో మీకే సఖ్యత లేదా, మీకే మీకే ఒక స్టాండ్ లేదా, మీకే మీకే ఇది లేదా అనేది ఒకటి. ఇప్పుడు మీరు ఒక వీడియో పెట్టిన తర్వాత మీకు సపోర్ట్ చేస్తూ చాలామంది చేస్తున్నారు, అంటే మీరు ట్యాగ్ చేస్తున్నారు, స్టోరీస్ పెడుతున్నారు, నేను చూసినాను. బట్ అందుకని కొంచెం లేట్ అయిపోండే అక్క అండ్ సిస్టర్, అందుకని ఇప్పుడు చేసి ఉండే అనమాట. ఎందుకంటే నేను ఒకప్పుడు మీ మీద ఏంటది గౌరవం, మర్యాద, మీ మీద ఒక అభిప్రాయంతో వీడియో చేసినప్పుడు మీ పాస్ట్ గురించి అది అయిపోండి. ఇప్పుడు మీరు ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి వదిలేయండి. ఆ ఛాన్స్ మిస్ అయిందంటే ఓకే, that fine. మంచి ఒక చిన్నది పోయింది అనుకో, దానికన్నా పెద్ద అవకాశం ఏమో మూవీ ఆఫర్స్ రావచ్చు కదా, అది ఇంకా హ్యాపీనెస్ కదా. బిగ్ బాస్లో పోవాలి కూడా ఫస్ట్ వీడియో నేను చేసిన అప్పుడు నాకుండే అనమాట, అరే ఇలాంటి వాళ్ళు కూడా పోవాలి కదరా, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, అంత మంచి ఫ్యామిలీ, ఒక మంచి పేరు, ఒక లైఫ్ని అనుకున్నారు, ఆ లైఫ్ మధ్యలోనే పోయింది. అండ్ ఇప్పుడు ఆమె వేసుకున్న డ్రెస్ని ఓ అవునా ఈమె వల్లే విడిపోయిర్రా, ఈమె వల్లే అది బ్రేక్ అయిందా. ఒక చేత్తో కొడితే తప్పట్లు సౌండ్ రాదు, రెండు చేతిలో కొడితేనే సౌండ్ వస్తుంది. అది మన బేసిక్ లాజిక్. ఒక సైడ్ తప్పే ఉందంటే అది ఎప్పుడు జడ్జ్ చేయకూడదు, రెండు సైడ్లు ఉంటుంది. ఎందుకంటే యువతల వాళ్ళది బిహేవియర్ ఇటు నచ్చకపోవచ్చు.
అబ్బాయిగా నువ్వు చేసే కొన్ని కొన్ని పనుల వల్ల విడిపోయింది, అయిపోయింది అంతే. ఇప్పుడు కూడా దాని గురించి తీయడం అవన్నీ కరెక్ట్ పద్ధతి కాదనమాట. ఇది నా గురించి అంకిత గారి గురించి వీడియో అనమాట. అండ్ బిగ్ బాస్ అవకాశం చాలా మంచి, అసలు ఎంత మన లైఫ్లో అదొక బిగ్గెస్ట్, ఒక వారం ఉన్నా కానీ అది వస్తే అదొక ఆనందం. దానికోసం చాలామంది వెయిట్ కలలు కంటున్నారు కూడా. కొంతమంది సక్సెస్ అయినారు, ఇంకొంతమంది వెయిటింగ్లో ఉండరు, అది అక్కడ. సో ఇది కొంచెం లాంగ్ అయింది అనుకుంటున్నాను, కానీ మీరు దీనికి అసలు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మాట్లాడుకుందాం. అంకిత గారు హైదరాబాద్లో ఉంటే మీట్ అవ్వాలి మిమ్మల్ని ఒకసారి, అది ముచ్చట. మా ఛానల్ కొంచెం పెద్దగా అయినాక ఒక 20K అలా అయినప్పుడు కొంచెం బ్లెస్ చేయండి. ఫస్ట్ ఇంటర్వ్యూ మిమ్మల్నే తీసుకుంటాను నేను, ఎందుకంటే ఎందుకో నా ఛానల్ సక్సెస్ అయినప్పుడు అనుకుంటే అనమాట. నాకు ఒక 20K subscribe అయినప్పుడు అంకిత గారిని ఎలాగైనా సరే ఒక్క వీడియో, ఒక్క షార్ట్ అయినా సరే, ఒక 30 సెకండ్స్ అయినా ఇంటర్వ్యూ తీసుకోవాలా, ఒక మాట అయినా మా ఛానల్ మాట్లాడించాలనేది నాకు గోల్. చూద్దాం, ఒక పెద్ద పెద్ద సెలబ్రిటీ కాదబ్బా, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు కూడా మనం ఎంకరేజ్ చేయాలి, అది బేసిక్ లాజిక్. ఇదన్నమాట ఇవాళ ముచ్చట. అండ్ మన బిగ్ బాస్ రివ్యూస్ చూడండి, కమెంట్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, అండ్ బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.